హలో నమస్తే. ఈరోజు లెమన్ ప్లాంట్ కేర్ గురించి తెలుసుకుందాము. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఇదిగోండి, మా గార్డెన్లో ఒక లెమన్ ప్లాంట్ చూపిస్తున్నా. చూడండి, దీనికి ఎన్ని బంచెస్ బంచెస్ కాయలు ఉన్నాయో. ఇది సూది నిమ్మ. చూడండి, ఇక్కడ ఒకటే గుత్తికి 5 ఉన్నాయి. మనం దీని కేర్ ఎలా తీసుకోవాలి, ప్లాంట్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాని కేర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఫస్ట్ వచ్చి ప్లాంట్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చూద్దాం. మనం ప్లాంట్ తీసుకునేప్పుడు మీరు గ్రౌండ్లో అయినా సరే, మనం టెర్రస్ గార్డెన్ పైన అయినా సరే, ప్లాంట్ తీసుకునేప్పుడు గ్రాఫ్టెడ్ వెరైటీని చూస్ చేసుకోవాలి. గ్రాఫ్టెడ్ వెరైటీ తెచ్చుకుంటే మనకి తొందరగా మనకి ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు. అదే మీకు గింజ నుంచి కూడా పెట్టుకోవచ్చు. గింజ నుంచి అయితే నియర్లీ 4 to 5 ఇయర్స్కి వస్తాయి కాయలు. మనం అదే గ్రాఫ్టింగ్ తెచ్చుకుంటే మాత్రం మనకి 1 ఇయర్లోనే మనకి కాయలు వస్తాయి. ఇది నేను తీసుకొని 8 మంత్స్ అవుతుంది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో, దీనికి ఎన్ని లెమన్స్ ఉన్నాయో. మనం ఇలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు దానికి మంచి ఈల్డ్ అనేది వస్తుంది. మనం సెలెక్ట్ చేసుకునేప్పుడు నర్సరీలో వెళ్ళి గ్రాఫ్టెడ్ ప్లాంట్ అని అడిగితే వాళ్ళు ఇస్తారు. అక్కడి నుంచి మనం మంచి ప్లాంట్ సెలెక్ట్ చేసుకొని ఎక్కువ ఈల్డ్ ఏది వస్తుందో చూసుకొని ఆ ప్లాంట్ తెచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్లాంట్ తీసుకున్నాక కంటైనర్ సైజుని బట్టి కూడా ఉంటుంది. మనం ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు చిన్న కుండీలోనే పెట్టుకోవాలి. ఒకటేసారి పెద్ద డ్రమ్ము దీనికి సెలెక్ట్ చేయకూడదు. మినిమం 14 ఇంచెస్ ఉండాలి. 14 ఇంచెస్ వెడల్పు అలా ఉండేటట్టు చూసుకోవాలి. దీనికి కింద చాలా డ్రైన్ హోల్స్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ఎందుకంటే దీనిలో వాటర్ అనేది నిల్వ ఉండకూడదు. అలాంటప్పుడే మనకి ఈ మొక్క అనేది మంచిగా ఉంటుంది. సాయిల్ మిక్స్, దీనికి సాయిల్ మిక్స్ వచ్చేసి సాయిల్ 40% కోకోపిట్ కానీ లేకపోతే శాండ్ కానీ యూజ్ చేయాలి. నిమ్మ మొక్కకు ఎప్పుడు కోకోపిట్ బదులు శాండ్ యూజ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే దీనికి వాటర్ ఎక్కువగా ఇవ్వకూడదు. దీంతోపాటు neem cake powder plus perlite plus కొంచెం ట్రైకోడర్మా, సూడోమోనాస్ కలిపి మనం సాయిల్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఈ సిట్రస్ ప్లాంట్లు వచ్చేసి ఎక్కువ సన్లైట్లు ఇష్టపడతాయి. మినిమం 6 అవర్స్ ఎండ ఉండాలి. దానికి ఎక్కువ ఉన్నా పర్లేదు. ఇది కంపల్సరీ బాగా ఎండ ఉన్న ప్రదేశంలోనే పెట్టుకుంటే మీకు ఇవి ఫ్రూటింగ్ వస్తాయి. ఇది మన గార్డెన్లో రెండో ప్లాంటు. దీనికి వాటరింగ్ ఎప్పుడు ఇవ్వాలంటే సమ్మర్ సీజన్లో అయితే డే బై డే ఇవ్వచ్చు. వింటరు రైనీ సీజన్లో అయితే 3 డేస్కి ఒకసారి ఇవ్వచ్చు. వాటర్ సాయిల్ని టెస్ట్ చేసుకొని తడి ఉందంటే ఇవ్వకూడదు. దీనికి 3 డేస్ ఒక్కసారి వాటర్ ఇచ్చినా సరిపోతుంది మనకి.
నెక్స్ట్ దీనికి ఫెర్టిలైజర్స్. ఈ సిట్రస్ ప్లాంట్స్ అనేవి హెవీ ఫీడర్స్. దీనికి ఫ్లవరింగ్ స్టేజ్లో ఎక్కువ న్యూట్రిషన్స్ మనం కల్పించాలి. అంటే ఫాస్ఫరస్, మెగ్నీషియం, మ్యాంగనీస్ ఇలా అంటే ఎన్పీకే మనం ఎక్కువ ఉండేవి ఇవ్వాలి. దీనిలో ఏవైనా లోపాలు ఉంటే ఆకుముడత, ఇలాగా ఆకులు ఎల్లో అవ్వడం ఇలాంటివి వస్తాయి. దీనికి ప్రతి 15 రోజులకు ఒకసారి కౌడం కానీ వర్మి కంపోస్ట్ కానీ ఇవ్వాలి. ఇంకా అందుబాటులో ఉంటే మ్యాక్రో మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఇవ్వచ్చు. 15 రోజులకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్ స్ప్రే చేస్తే ఈ లీవ్స్ అనేవి పచ్చగా ఉంటాయి, చెట్టు హెల్తీగా ఉంటుంది. నేను దీనికి ఇప్పుడు vermi compost, neem powder, Epsom salt, trichoderma, ఇది వచ్చేసి మనం సీవీడ్ ఫెర్టిలైజర్స్. ఇవి 15 డేస్కి ఒకసారి ఇలా మనం కొంచెం సాయిల్కి ఇస్తే ఆ ప్లాంట్ అనేది హెల్తీగా గ్రో అవుతుంది. ఎప్పుడు మీరు ఏ న్యూట్రిషన్స్ ఇచ్చినా ఎప్పుడల్లా మీరు ఇలా సాయిల్ అనేది లూజ్ చేసుకోవాలి. 15 డేస్కి ఒకసారి ఏ ప్లాంట్కైనా సరే మీరు ఇలా లూజ్ చేయడం వల్ల కింద వేర్లకి ఎయిర్ సర్క్యులేషన్ అయ్యి ప్లాంట్ అనేది గ్రోత్ పెరుగుతుంది. మరి చూడండి, ఇవన్నీ ఇలా ఇస్తున్నాను. ఏవైనా సరే మొక్కకి కొంచెం దూరంలో ఇవ్వాలి. ఇచ్చి ఇలా మొత్తం కలపాలి. మనం ఇది మొత్తం సాయిల్కి అప్లై చేసి దీని తర్వాత వాటరింగ్ ఇవ్వాలి. మీరు ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కంపల్సరీ వాటర్ ఇవ్వండి, లేకపోతే అవి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి అవి తట్టుకోలేవు. ఇక చూడండి, ప్లాంట్ బరువుకి, ఈ కాయలు బరువుకి ప్లాంట్ ఎలా వంగిపోయిందో. ఈ సిట్రస్ ప్లాంట్స్ వచ్చేసి ఎసిడిక్ సాయిల్కి ఇష్టపడతాయి. అలానే మరీ అంత ఎసిడిక్ కూడా అవసరం లేదు. అప్పుడప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళల్లో నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదా మనం వాడినవి, అవి కలిపి ఒక నెలకు ఒకసారి అలా సాయిల్కి అప్లై చేస్తే సరిపోతుంది. అంతేకాకుండా ఇవి పాలినేషన్ అనేసి మనం ఏం చేయనవసరం లేదు. ఆటోమేటిక్గా మన గార్డెన్లో ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటి వలన మనకి ఇవి పాలినేట్ అయిపోతాయి. అంతేకాని మనం పాలినేషన్ అయితే లేదని ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకూడదు. చూడండి ఎంత పెద్ద కాయలు ఉన్నాయి చూడండి. ఇంత చిన్న చెట్టుకే ఇంత పెద్ద కాయలు వచ్చినాయి.
ఇంకా బలం సరిపోక అక్కడక్కడ కాయలు పెరగలేదు చూడండి. ఇవి కోసాం కదా, ఇవి పెరుగుతాయేమో చూద్దాం. ఇక్కడ ఇలాగ తాడు కట్టేస్తే మనం కొంచెం కదలకుండా ఇవి కూడా పెరుగుతాయి. మనం ఇలా ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకున్నాక కంపల్సరీగా ప్రూనింగ్ అనేది తప్పనిసరిగా ప్రూన్ చేయాలి. చేసినప్పుడే అవి మంచిగా మళ్ళీ హెల్దీ స్టెమ్స్ వస్తాయి. ప్రతి హార్వెస్ట్ తర్వాత మీరు కొంచెం హార్డ్ ప్రూనింగ్ చేశారంటే దాని నుంచి చిగుర్లు వచ్చి ప్లాంట్ అనేది పెద్దగా పెరుగుతుంది. చూసారు కదండి, ఇలా మనం ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకుంటున్నామంటే చాలా హ్యాపీ కదా. ఇలా ప్రతి ఒక్కళ్ళు ప్రతి గార్డెన్లో 2-3 లెమన్ ప్లాంట్స్ వేసుకున్నామంటే చాలా మనకి ఫ్రూట్స్ వస్తాయి. మనం కంపల్సరీ లెమన్స్ అనేవి ప్రతిరోజు వాడాలి. విటమిన్ సి రిచ్గా ఉండే ఫ్రూట్ కాబట్టి ఏదైనా మనం వాడితే హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ప్లాంట్ కూడా ఎంత హెల్దీగా ఉందో. 8 మంత్స్ అయింది ఇది నేను తీసుకొని. ఇవన్నీ కట్ చేసినాక ప్రూన్ చేస్తే మళ్ళీ గ్రో అవుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయండి. Please subscribe, like, share, comment. Thank you. Thank you very much.